సాంస్కృతిక సారథి కళాకారులు జీతాలు రాక పడుతుండ్రు తిప్పలు. సాంస్కృతిక సారథి కళాకారులు జీతాలు రాక పడుతుండ్రు తిప్పలు. మీ ప్రభుత్వ పథకాలు ప్రజలకి వరిస్తారు, కనికరించి జీతాలు వెయ్యాలే సారు. సాంస్కృతిక సారథి కళాకారులు జీతాలు లేక పడుతుండ్రు తిప్పలు. తెలంగాణ ఉద్యమంలో గొంతు తెగదాకా పాడినోళ్ళు, ఊరు వాడ తిరిగినోళ్ళు, ప్రజల చైతన్య పరిచినోళ్ళు, జీతాలు లేక వాళ్ళ జీవితాలు ఆగమాయే, జీతాలు లేక వాళ్ళ జీవితాలు ఆగమాయే. రేవంతు రెడ్డన్న వాళ్ళ వంక చూడన్న. సాంస్కృతిక సారథి కళాకారులు జీతాలు రాక పడుతుండ్రు తిప్పలు. 3 నెలలైపాయే వాళ్లకు జీతాలు రాక, ముప్పు తిప్పలు పడుతుండ్రు సంసారం ఈదలేక. బయటకు ఏడికి పోక, బాధలు ఎవరికి చెప్పక కుమిలి కుమిలి పోతుండ్రు. వాళ్ళ బాధలు తీర్చాలే మీరు. సాంస్కృతిక సారథి కళాకారులు జీతాలు లేక పడుతుండ్రు తిప్పలు, జీతాలు రాక పడుతుండ్రు తిప్పలు. ఇంటి కిరాయి ఎల్లక, ఈఎంఐ కట్టలేక, పిల్లల స్కూలు ఫీజులు మెడ మీద కత్తులాయే. వలల బడ్డ చేపలోలే, అరే వలల బడ్డ చేపలోలే కుమిలి కుమిలి పోతుండ్రు. అడిగేటోడు లేడాయే, ఇచ్చేటోడు రాడాయే. సాంస్కృతిక సారథి కళాకారులు జీతాలు రాక పడుతుండ్రు తిప్పలు, జీతాలు రాక పడుతుండ్రు తిప్పలు.